విరాట్ మధుని చాలా దగ్గరగా చూస్తాడు. తను పెళ్ళైన ఒక సంవత్సరంలో మధుని ఇంత దగ్గరగా ముఖాముఖిగా చూడటం ఇదే మొదటిసారి. ఎందుకంటే పెళ్లి రోజు తర్వాత అతను మధుని తన ఇంట్లో ఉండనివ్వలేదు. తన ముందుకు వచ్చే హక్కు ఆమెకు ఎప్పుడూ ఇవ్వలేదు. పెళ్లి తర్వాత కూడా మధు తన తండ్రి ఇంట్లోనే ఉండేది. వారి వివాహం గురించి విరాట్ మరియు మధు కుటుంబంకి తప్ప ప్రపంచంలో ఎవరికీ తెలియదు. విరాట్ మధుని చాలా ద్వేషించాడు. అతను మధు ముఖం కూడా చూడలేదు. వివాహం తర్వాత విరాట్ ఆమె ఇంటికి విడాకుల పత్రాలు కూడా పంపాడు. అతని కళ్ళు ఇంకా మధు ముఖం మీదే ఉన్నాయి. ఆమె కనురెప్పలు పైకి ఎత్తి విరాట్ వైపు కూడా చూడటం లేదు. విరాట్ న మధు నడుముపై తన పట్టును కొద్దిగా బిగించాడు. దానితో మధుకు నొప్పిగా అనిపించింది. నువ్వు ఈ వ్యాపారం ఎప్పుడు మొదలుపెట్టావు అని అడిగాడు. ఈ వివాహం వారి ఇష్టాలకి విరుద్ధంగా జరిగిందనేది నిజమే. కానీ మధు విరాట్ని చాలా ఇష్టపడింది. ఆమె మొదటిసారి విరాట్ని చూసినప్పుడు ఆమె అతనితో ప్రేమలో పడింది. మధు విరాట్ హృదయంలో చోటు సంపాదించాలని అనుకుంది. విరాట్ ఆమెకు కొంత డబ్బులు విడాకుల పత్రాలతో పాటు పంపాడు. కానీ మధు దానిని అంగీకరించడానికి నిరాకరించి విడాకుల పత్రాలపై సంతకాలు చేసింది. ఆమె డబ్బునంతా తిరిగి పంపింది. మధు ధైర్యం కూడగట్టుకుని విరాట్ని చూస్తూ, నాకు పేదరికంలో జీవించడం ఇష్టం లేదు. నాకు కొన్ని హాబీలున్నాయి. వాటిని నెరవేర్చుకోవడానికి నాకు డబ్బు అవసరం. దానికోసం ఈ మార్గాన్ని కనుగొనవలసి వచ్చింది. నాకు డబ్బు కావాలి, చాలా డబ్బు.